అందరికీ నమస్తే. ఇక్కడ రండి. అందరికీ నమస్తే. ట్యూబ్లెస్ టైర్లు ఉన్నవి తీసుకోండి. పంచర్ పడ్డా ఒక 10 కిలోమీటర్ల దాకా మీరు వెళ్ళడానికి, జర్నీ చేయడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు ఏమవుతుందంటే ఒక మేకో లేక ఒక ముల్లో లేకపోతే ఒక ఏమైనా ఇనప వస్తువు ఏదైనా గుచ్చుకుంటే టైర్లు పంచర్ అవుతూ ఉన్నాయి. ఆదమరిసి నెట్టుకొని వస్తే పంచర్ 100 రూపాయలు అవుతుంది. కానీ ఆ నెక్కు టైరు గాలి పోయినప్పుడు నెట్టుకుంటూ వస్తే అన్ని రకాల కంపెనీలకు సంబంధించి నెట్టుకుంటూ వస్తే ఏమవుతుందంటే నెక్కు పోయే ట్యూబు అది 200 నుంచి 300 దాకా అవుతుంది పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సెంటర్ సో దగ్గర. సో అందుకోసం మీరు ఎప్పుడు తీసుకున్నా కూడా ట్యూబ్లెస్ టైర్లు తీసుకోండి అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సో మీరు ఇప్పుడు దాకా మామూలుగా ట్యూబు నెక్ ట్యూబుల్ని తీసేసి ట్యూబ్లెస్ టైర్లు తీసుకొని ఈ పంచర్లు, వేసవికాలం సమస్యల నుంచి బయటపడండి అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.